Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్స్ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే ఆల్మోస్ట్ లిటరల్లీ బ్లాస్ట్ అయినాయి. అంటే nearly two hundred twenty seven points అప్లో close అయింది NIFTY. ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, ఎందుకంటే వార్ న్యూస్ చూసేది అందరూ పడిపోతుంది, కొలాప్స్ అయిపోతుందని అందరూ పెట్టిన వాళ్ళ థంబ్నైల్స్ మీరు చూసుకోవచ్చు. అందరూ చెప్పింది కూడా మీకు అలానే చెప్పుంటారు, మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉందా, అది ఉందా, ఇది ఉందా అని చెప్పారు. కానీ మన ఛానల్ ఒక్కటి మాత్రం వెరీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది. కంపేర్ చేస్తూ మీకు నిన్న వీడియోలో అసలు ఏ ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేయాలి, ఎలా ఉన్నింది పొజిషన్స్ అని చెప్పని అవన్నీ కంపేర్ చేస్తూ నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇక్కడ మీరు థంబ్నైల్ చూడొచ్చు, ఇది మన థంబ్నైల్. దీన్ని చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అసలు పాకిస్తాన్ వార్ అప్పుడు మన షార్ట్ పొజిషన్స్ ఎలా ఉన్నాయి, ఎఫ్ అండ్ ఓ పొజిషన్స్, తర్వాత what is volatility index position, what is the Nifty position అని ఇప్పుడు కండిషన్స్తో ఎలా ఉందని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈరోజు జరగబోయేది కూడా ఇదే అని చెప్పి చెప్పాను. మీరు వాచ్ చేస్తే మీకు ఈరోజు నిన్న వీడియో కానీ వాచ్ చేస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు ఎంత బెనిఫిట్ అంటారో మీకే అర్థమవుతుంది. ఈరోజు ఓపెన్ అయింది మీరు చూడండి, twenty four thousand seven thirty two దగ్గర ఓపెన్ అయింది NIFTY. హై టచ్ అయింది మీకు twenty four thousand six nine sixty seven, అంటే నియర్లీ ఒక రెండు వందల ముప్పై పాయింట్లు ఓపెన్ నుంచి పెరిగింది. కానీ కిందకి ఎంత వెళ్ళిందని చూస్తే ఓపెన్ నుంచి ఒక ముప్పై పాయింట్లు కిందకి వెళ్ళింది అంతే. నుంచి భారీగా బౌన్స్ బ్యాక్ అయిపోయింది. ఈ NIFTY కి సంబంధించింది ఇది. రేపు Sensex expiry. So Sensex expiry ఎల్లుండేమో మనకి FED meeting ఉంది, ఎల్లుండి ఎయిటీన్త్. ఆ FED meeting ముందు రోజు ఏమవుతుందంటే మినిమం కవర్ అవుతుంటుంది. ఏమైనా రేపు కవర్ అవుతుందా, ఎలా ఉంటుంది అనేది మనం అదొకటి పాయింట్ కన్సిడర్ చేసుకోవాలి రేపు ట్రేడింగ్లో. అండ్ ఎల్లుండి ట్రేడింగ్లో కూడా అది కన్సిడర్ చేసుకోవాలి. మనకు మనకు రేపు కవర్ అయ్యేదానికి కన్నా ఎల్లుండి కవర్ అయ్యేదే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎల్లుండి నైట్ కాబట్టి ఎల్లుండి మార్నింగ్ ఎక్కువ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎయిటీన్త్ మార్నింగ్ మనకి కవరింగ్ చాలా అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో అప్పటి వరకు ఈరోజు పొజిషన్స్ ఎలా ఉన్నాయి, షార్ట్ పొజిషన్స్ ఎలా ఉన్నాయి, లాంగ్ పొజిషన్స్ ఎలా ఉన్నాయి, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ మాత్రమే మనం ఎక్కువ డిస్కస్ చేస్తాం. నేను మళ్ళీ చెప్తూ వస్తున్నా, మన దాంట్లో ఎక్కువ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన డేటానే ఎక్కువ డిస్కస్ చేస్తుంటాము మా మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పని. రేపు ఎక్స్పైరీ ఉందనుకోండి, రేపు ఎక్స్పైరీ ఎలా ఉండబోతుంది అనేది కానీ చూస్తే కొన్నిసార్లు మోస్ట్ ఆఫ్ the times ఈ మధ్యకాలంలో SENSEx expiry ఫ్లాట్ ఎక్స్పైరీ ఉంది. కానీ లాస్ట్ టూ సెషన్స్ నుంచి భారీ డౌన్ ఎక్స్పైరీ ఉంది. సెన్సెక్స్ అండ్ NIFTY రెండు బాగానే డౌన్లో క్లోజ్ అయినాయి. సో అందుకోసమని మనం వాచ్ చేయాల్సిన level especially Nifty level watch చేయండి మీరు. Two four nine double six అది వాచ్ చేయండి. అది కానీ క్రాస్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ సిక్స్టీ ఫైవ్కి వెళ్తుంది. మీ అందరికీ తెలిసిందే, అది మన టీసీఆర్ లెవెల్. మన సబ్స్క్రైబర్స్కి అయితే అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి డైరెక్ట్గా అన్నీ క్లియర్గా సినిమా కనిపించినట్టు ఎదురు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా డెసిషన్స్ తీసుకోవచ్చు. అలానే కానీ క్రాస్ కానీ కాలేకపోతే మాత్రం twenty four thousand nine double six రాలేకపోతే మళ్ళీ twenty four thousand seven zero నైన్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి మీరు గుర్తు. తర్వాత మనం ఇప్పుడు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందాం. ముందు ఫ్యూచర్ బైస్ చెక్ చేసుకుందాం. ఫ్యూచర్ బైస్లో మీకు ఎఫ్ఐఎస్లో thirteen thousand six eighty four contracts బైలో add చేశారు.
డిఐఎస్ మీకు డెబ్బై ఐదు వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు, seventy five thousand eight eighty four contracts add చేశారు. ప్రొపరేటర్స్ వాళ్ళు మొన్న నేను మీకు చెప్పాను కదా నిన్న వీడియోలో, వాళ్ళు లక్ టెస్ట్ చేసుకుందామని చెప్పని నిన్న వాళ్ళు అంటే ఫ్రైడే రోజు వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకున్నారు. అది కాస్త ఈరోజు twenty two thousand two ninety two contracts వాళ్ళు తగ్గించుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు మళ్ళీ యాడ్ చేశారు, one lakh seventeen thousand contracts add చేశారు. ఇప్పుడు total positions one lakh ninety two thousand seven twenty three contracts ఎఫ్ఐఎస్ది futures buy ఉంది, సారీ మన రీటైలర్స్ది ఫ్యూచర్స్ బై ఉంది. ఎఫ్ఐఎస్ది థర్టీ ఫోర్ థౌసండ్ ఉంది, D I S eighty six thousand four one four contracts వాళ్ళ పొజిషన్స్ ఉన్నాయి. Total total positions of buys ఇది టాప్ది, మీరు జస్ట్ చెక్ చేసుకోండి. తర్వాత సెల్స్ చూసుకుందాం. సెల్స్ చూడండి, మీకు ఎఫ్ఐఎస్ మొన్న పదమూడో తారీఖు శుక్రవారం రోజు మొత్తం అన్నీ వైండప్ చేసుకున్నారు అనుకున్నాం కదా, అది చూడండి వాళ్ళు ఈరోజు ఎంత వైండప్ చేశారో అంతా యాడ్ చేశారు. అంటే nearly one lakh ten thousand six ninety six contracts వాళ్ళు సెల్స్ యాడ్ చేశారు. అంటే వాళ్ళు ఇంకా పడిపోతుందని నమ్ముతున్నారు, వాళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. డిఐఎస్ ఒక థర్టీ నైన్ థౌసండ్ కాంట్రాక్ట్స్ వాళ్ళు యాడ్ చేశారు. తర్వాత ప్రొపరేటర్స్ వీళ్ళు ఒక ఇరవై వేల కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్స్ తగ్గించుకున్నారు, అంటే వీళ్ళు they reduced it. And retailers మళ్ళీ ఒక యాభై fifty five thousand two eighty two contracts వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. అంటే ఫ్యూచర్స్ సెల్ చేస్తున్నారు, ఏదైనా NIFTY కానీ BANKNIFTY కానీ ఏదైనా సరే ఫ్యూచర్స్ రీటైలర్స్ కూడా సెల్స్లో యాభై ఐదు వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. ఇది టోటల్ ఈ బైస్ అండ్ సెల్స్ సంబంధించిన డేటా. ఆప్షన్స్ కానీ చెక్ చేసుకుంటే ఆప్షన్స్ అది కంపల్సరీగా యాడ్ అవుతాయి, మనందరికీ తెలిసిందే కదా. కొంచెం పెరిగింది కాబట్టి కాల్ బైలో almost nine point seven eight lakh contracts add అయింది. అండ్ పుట్లో కూడా మీకు sixteen point two seven lakh contracts ఎక్కువ యాడ్ అయింది. అంటే కాల్స్ కన్నా పుట్లోనే ఎక్కువ యాడ్ అయింది, పుట్ బైలోనే ఎక్కువ యాడ్ అయింది. అంటే people are hoping for market going down కోసం యాడ్ అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు, అందుకోసం ఎక్కువ దీంట్లో ఉన్నారు. సో రేపు మార్నింగ్ మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మీరు వాచ్ చేసుకోండి twenty four thousand nine double six. నేను చెప్పిన లెవెలే ఎందుకు చెప్తుంటానంటే ఆ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్పిందే చెప్తున్నాను మీరు అనుకుంటారు, కానీ that that's seriousness of ఆ లెవెల్ యాక్చువల్లీ, అందుకోసం చెప్తుంటాను. తర్వాత ఈరోజు మన చార్ట్స్ చూడండి మీరు. ఈరోజు మన NIFTY చార్ట్ కానీ చూస్తుంటే మీకు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఈ NIFTY చార్ట్ చూసి ట్రేడ్ చేస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మార్నింగ్ ఫస్ట్ ట్రేడ్ డైరెక్ట్గా ఫస్ట్ లెవెల్ దగ్గరికి వెళ్ళిపోయింది twenty four thousand seven ninety nine. అక్కడి నుంచి లో ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ నుంచి చూడండి టెన్ not six ఒక ట్రేడ్ టెన్ ట్వంటీ సిక్స్ కల్లా కంప్లీట్ అయిపోయింది. తర్వాత టెన్ థర్టీ వన్ కల్లా మళ్ళీ ఇంకో ట్రేడ్ కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి టెన్ లెవెన్ జీరో సిక్స్ కల్లా ఇంకో ట్రేడ్ కంప్లీట్ అయింది. తర్వాత అక్కడి నుంచి కదలలేదు, ఫ్లాట్గా ఉన్నది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ ఫోర్ దగ్గర నుంచి ఇంకొక ట్రేడ్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర twenty four thousand nine double six అక్కడ వరకు వచ్చేసి అక్కడ టచ్ కూడా అయింది, కానీ ఇక్కడ రికార్డ్ అవ్వలేదు. అదంటే ఇది ఇది బై the time అది టచ్ అయ్యి వెనక్కి వచ్చే కంప్లీట్ అంటే సిగ్నల్ జనరేట్ అయ్యే లోపల అది కిందకు వచ్చేసింది. దానికి మనం ఏం చేయలేదు, ఎందుకంటే అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో టచ్ అయి ఉంటుంది. చూడండి, కంటిన్యూస్గా అప్ ట్రెండ్ ఇది, up buy. Similar same is the case with BANKNIFTY చూసుకుందాం. చూడండి, BANKNIFTY మీకు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే మీకు ఓపెన్ బ్రేక్ అయింది, లో వన్ టచ్ అయింది. అక్కడి నుంచి మీకు బై సిగ్నల్ నైన్ ఫిఫ్టీ వన్కి వచ్చింది. టెన్ ట్వంటీ ఫైవ్ కల్లా మీకు ఓపెన్ టచ్ అయింది. అక్కడి నుంచి మీకు లెవెన్ not three కల్లా ఫస్ట్ హై టచ్ అయింది. అక్కడి నుంచి లెవెన్ ఫిఫ్టీ వన్ కల్లా సెకండ్ హై టచ్ అయింది. అక్కడి నుంచి చూడండి, మీకు మళ్ళీ ట్వెల్వ్ థర్టీ ఫోర్కి సేమ్ లెవెల్ దగ్గర నుంచి మీకు బై వచ్చి టూ జీరో సెవెన్ కల్లా మీకు ఈ fifty five thousand nine forty four touch అయింది. అక్కడే క్లోజ్ అయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఈరోజు అక్కడ క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ యావరేజ్ కూడా అక్కడే క్లోజింగ్ ఉంది. సో రేపు లెవెల్స్ ఏం వాచ్ చేసుకోవాలి అని చెప్పంటే యాక్చువల్లీ మీరు ఓన్లీ టీసీఆర్ లెవెల్సే వాచ్ చేసుకోవాలి. ఫర్ టీసీఆర్ లెవెల్ చాలా దూరం ఉంది, కానీ మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ ఫిఫ్టీ ఫైవ్, ఇది NIFTYకి, సారీ BANKNIFTYకి నేను చెప్పేది fifty five thousand four eighty nine is the level to watch. అది వాచ్ చేయండి. అక్కడి నుంచి బౌన్స్ అయ్యి పైకి వస్తున్నది. ఇది ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ సిక్స్ టెన్కి వెళ్ళాలి. అది fifty five thousand nine double four ఉంది. సో మీరు up side level fifty six thousand six ten తీసుకోండి. Down side level five five four eight nine తీసుకునేది వెయిట్ చేసి ట్రేడింగ్ అకార్డింగ్లీ చేయండి. తర్వాత ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ డేటా ఈరోజు వాళ్ళు సెల్లర్స్ ఉన్నారు, డిఐఎస్ బయర్స్ ఉన్నారు. అది త్రీ టూ జీరో కాంట్రాక్ట్. తర్వాత మన సిగ్నల్స్ ఆల్రెడీ ఇది చెప్తూ వస్తున్నా కదా మీకు, ఈ సిగ్నల్స్ చూసుకోండి. మీకు త్రూ అవుట్ the day అన్నీ ఆల్మోస్ట్ బైలోనే ఉన్నాయి. ఒక్క బజాజ్ ఫైనాన్స్, ఎస్బీఐ తప్ప మిగతావన్నీ బై సైడ్ ఉన్నాయి కాబట్టి మార్కెట్ పెరుగుతూనే వస్తూ ఉన్నది కంటిన్యూస్గా. మార్నింగ్ అయినా కొంచెం ఒక ఏడు ఎనిమిది సెల్ సైడ్ ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ నేను ఇచ్చేది వేరు, ఇది కూడా మీ దగ్గర ఉంటుంది మన సబ్స్క్రైబర్ దగ్గర, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. కానీ నేను only buys on one side, sells on other side ఇస్తున్నాను. ఈరోజు మార్నింగ్ చూస్తే కంటిన్యూస్గా అన్నీ బై సైడ్ ఉన్నాయి, ఓన్లీ ఒక ఐదారు సెల్ సైడ్ ఉన్నాయి. లాస్ట్కి వచ్చేటప్పటికి టూ మాత్రమే మీకు బై సైడ్ సెల్ సైడ్ ఉన్నాయి, మిగతావన్నీ బై సైడ్ ఉన్నాయి. ఇది మన స్టాక్స్ సంబంధించింది. ఇది రోజు ఓపెన్ చేసి పెట్టుకోండి, ఇది మీకు క్లియర్ పిక్చర్ ఇస్తుంది మార్కెట్ డైరెక్షన్ సంబంధించి. తర్వాత ఆప్షన్స్ చెక్ చేసుకుంటే మనకు ఆప్షన్స్ చూడండి, మార్నింగ్ అంతా కాల్స్ కంటిన్యూస్ బై ఉన్నాయి, పుట్ సెల్ ఉన్నాయి. తర్వాత కొంచెంసేపు పుట్ కాల్స్ సెల్కి కూడా వచ్చాయి, కొంచెంసేపు కదలలేదు కదా మార్కెట్, అప్పుడు అటు ఇటు తిరిగింది. తర్వాత లాస్ట్ వరకు ఆల్మోస్ట్ త్రూ అవుట్ the day మన NIFTY కానీ BANKNIFTY కానీ వీటి సారీ sensex కానీ NIFTY కానీ వీటన్నిటి ఆప్షన్స్ ఓన్లీ బై మాత్రమే మెయింటైన్ చేస్తూ వచ్చాయి త్రూ అవుట్ the day, అంటే కాల్స్ బైలోనే ఉన్నాయి. తర్వాత USA MARKETS, ఇది మన యూఎస్ మార్కెట్స్ గురించి నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ అప్లో ట్రేడ్ అవుతున్నది. అది అంత ఈజీగా పడదు, యూఎస్ మార్కెట్స్ అంత ఈజీగా పడవు అన్లెస్ అంటే ఈ వార్ వచ్చి వాళ్ళు నెత్తిన పోయేదైనా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంకేమైనా అబ్నార్మాలిటీస్ జరిగి forty two thousand eight seventy two cross కాలేకపోతే next two three days లోపల అప్పుడేమైనా రివర్సల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ otherwise market U S markets are in up trend. అది ఈజీగా forty two thousand eight seventy two cross అయ్యి ఫార్టీ ఫోర్ థౌసండ్ కంపల్సరీగా వెళ్ళాలి, వెళ్తుందని అనుకుంటున్నాను. This what అబౌట్ యూఎస్ మార్కెట్ సంబంధించింది. అందుకని మీరు వాచ్ చేయండి. Forty two thousand eight seventy two next one or two డేస్లో FED meeting లోపల టచ్ అవుతుందా లేదో చూడండి. FED meeting లోపల కానీ టచ్ అయినా are fed meeting రోజు టచ్ అయినా ఫార్టీ ఫోర్ థౌసండ్కి అయితే కంపల్సరీగా వెళ్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్లో మనం ఏ స్టాక్ అడిగినా సరే మనం తప్ప కంపల్సరీగా చెప్తూ వస్తున్నాము. అది ఇప్పుడు కూడా మీరు ఏ స్టాక్స్ అని అడగండి, నేను తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేది దీంట్లో టెలిగ్రామ్ ఛానల్లో అడగండి, లేదా కామెంట్స్ పోస్ట్ కామెంట్స్లో పోస్ట్ చేయండి. మేము టెలిగ్రామ్ ఛానల్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న కండిషన్లో ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్లో ఓన్లీ మన చార్ట్స్ మాత్రమే మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి, ఇక ఏవి మీకు హెల్ప్ఫుల్గా ఉండవు. So subscribe to us and share our video to others also మీకు కానీ నచ్చినట్టుంటే. Thank you.